CPM party Choutuppal municipal committee ఆధ్వర్యంలో శుక్రవారం సిపిఎం పార్టీ మాజీ జాతీయ కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి ప్రథమ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గోషిక కరుణాకర్ మాట్లాడుతూ సీతారాం ఏచూరి విద్యార్థి దశ నుండి విద్యార్థుల సమస్యలకు అనేక పోరాటాలు చేసి సాధించిన గొప్ప వ్యక్తి అని అన్నారు.
సిపిఎం పార్టీ చౌటుప్పల్ మున్సిపల్ కమిటీ ఆధ్వర్యంలో శుక్రవారం రోజున సిపిఎం పార్టీ మాజీ జాతీయ కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి ప్రథమ వర్ధంతి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గోషిక కరుణాకర్ మాట్లాడుతూ సీతారాం ఏచూరి విద్యార్థి దశ నుండి విద్యార్థుల సమస్యకు అనేక పోరాటాలు చేసి సాధించిన గొప్ప వ్యక్తి అన్నారు. ఆనాడు ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ ఎదురించి నిలబడిన ధైర్యశాలి అన్నారు. విద్యార్థి ఉద్యమ నాయకుడి నుండి సిపిఎం పార్టీ జాతీయ కార్యదర్శి వరకు ఎదిగి ఒదిగిన తెలుగు తేజమని అన్నారు. పేరులోనే సీతారాం ఉన్న మతోన్మాద శక్తులకు పరశురాముడిగా నిలబడ్డ వ్యక్తి అన్నారు. ఎండి పాషా మాట్లాడుతూ రాజ్యసభలో సైతం ప్రజా వ్యతిరేక చట్టాలను సవరించిన ఉత్తమ పార్లమెంట్ అవార్డు గ్రహీత అని అన్నారు. కమ్యూనిస్టుగా పుట్టి కమ్యూనిస్టుగా మరణించడం అంటే మహాత్ముడితో సమానమన్నారు. ఈ కార్యక్రమంలో భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు గొరికె సోములు, బండారు నరసింహ, బత్తుల దాసు, ఆదిమూలం నందీశ్వర్, ఉష్కాగుల శ్రీను, ఆకుల ధర్మయ్య, ఈదయ ధర్మారెడ్డి, మల్లేష్, ఐలయ్య స్వామి, బొడ్డు అంజిరెడ్డి, చింతకిండి పాండు, సప్పిడి శ్రీనివాస్ రెడ్డి, శివ, రాములు, యాదయ్య, మదర్ శ్రీనివాస్ రెడ్డి, కనకయ్య తదితరులు పాల్గొనడం జరిగింది.
ఫాసిజానికి వ్యతిరేకంగా పోరాటం చేసి, అదేవిధంగా వామపక్ష శక్తులను ఏకం చేసి, అదేవిధంగా దేశవ్యాప్తంగా అందరినీ కలుపుకొని పోయి ఉద్యమాలు నిర్వహించినటువంటి మహామేధావి సీతారాం ఏచూరి గారు. అతను దూరం కావడం మనకు చాలా బాధాకరం. ఇప్పుడున్న పరిస్థితులలో దేశంలో ఈ మతోన్మాద ఫాసిజానికి వ్యతిరేకంగా మనం అందరం కూడా అతను చూపినటువంటి బాటను మనం పయనించి మన దేశాన్ని మనం కాపాడుకోవాలి. ఎందుకంటే మనం నిన్న మొన్న చూసాం, మేమే telangana వీర telangana పోరాట యోధులం అని చెప్పేసి సినిమాలు తీసి మీడియాల ద్వారా, సోషల్ మీడియా ద్వారా డబ్బులు ఉన్నాయనే ఉద్దేశంతో వాళ్ళు వక్రీకరిస్తున్న పద్ధతి. వీర telangana సాయుధ పోరాటం చేసింది కమ్యూనిస్టులు అనే విషయం ప్రతి ఒక్కరికి, ప్రజలందరికీ కూడా తెలుసు. అయినప్పటికీ కూడా మతోన్మాద శక్తులు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు దాన్ని ఉపయోగించినటువంటి పరిస్థితి ఉంది. అలాంటి విధానాలకు వ్యతిరేకంగా పోరాటాలు నిర్వహించి అందరినీ ఏకం చేసినటువంటి మహా గొప్ప వ్యక్తి మనకి ఈ పరిస్థితుల్లో మనకు దూరం కావడం బాధాకరం. వారందరికీ కూడా చౌటుప్పల పక్షాన వారికి ఘనమైన నివాళిని తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన నరసింహ గారు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. అజయ్.